ఎన్నికలలో రిగ్గింగ్ జరిగిందని పిఠాపురం నియోజకవర్గంలో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసిన బొలిశెట్టి గౌరీమణి ఆరోపించారు. ఈ మేరకు ఆమె స్వగృహంలో పాత్రికేయుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ మే పదమూడున జరిగిన ఎన్నికల్లో అధికారుల సహకారంతో రిగ్గింగ్ పాల్పడ్డారన్నారు. ఎన్నికలు పదమూడు రాత్రి పది గంటల ముప్పై నిమిషాల వరకు జరిగాయని, అర్ధరాత్రి పన్నెండు గంటలకు ఎన్నికల శాతాన్ని, ఎన్నికల ఓటింగ్ని అధికారులు ధృవీకరించి ఆన్లైన్లో పొందుపరిచారు. దాని ప్రకారం ఎన్నికలు పది గంటల ముప్పై నిమిషాలకే ముగిశాయని, అప్పటి వరకు జరిగిన శాతాన్ని అధికారులు ధృవీకరించారు అన్నారు. ఉదయం ఆరు గంటలకు ఎన్నికలు ఎనభై ఆరు పాయింట్ ఆరు మూడు జరిగి రెండు లక్షల నాలుగు వేల ఎనిమిది వందల పదకొండు పోలయ్యాయని అన్నారు. తొలుత ఒక లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండుగా తెలిపిన అధికారులు గంటల వ్యవధిలోనే పోలింగ్ శాతం, పోలింగ్ నమోదైన సంఖ్య మారడం రిగ్గింగుకి ఆస్కారం లేకపోలేదన్నారు. ఎన్నికలపై అధికారులకే స్పష్టత లేకుండా వచ్చిన శాతాల వివరణపై రాష్ట్ర జాతీయ ఎన్నికల కమిషన్, రాష్ట్ర ఎన్నికల కమిషన్, హైకోర్టు చీఫ్ జస్టిస్లకు ఫిర్యాదు చేశామన్నారు. కోర్టు నుంచి ఉత్తర్వులు వచ్చేంత వరకు ఎన్నికల కౌంటింగ్ యథార్థమని తేలిస్తే రీపోలింగ్ జరిపించాలని కోరనున్నట్లు తెలిపారు.
ఎలక్షన్ క్లోజ్ అయిందని పన్నెండు గంటలకే ఎలక్షన్ ఎన్ని ఓట్లు పోలాయి అనేది చెప్పడం జరిగింది. అది ఒక లక్ష ఒక లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు పోలాయి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మన పిఠాపురం నియోజకవర్గ ఈసీ గారు రెండు లక్షల నాలుగు వేల ఎనభై ఒక ఎనిమిది వందల పదకొండు ఓట్లు పోలాయి అని తెలిసింది. అంటే ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని నేను వాళ్ళు పంపించిన లిస్టులోనే రెండు రకాల లిస్టులు ఉండడంతో ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని నేను డౌట్ పడ డౌట్ పడుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ తప్పనిసరిగా రిగ్గింగ్ జరిగిందని కూడా నేను కంపల్సరీ ఓట్లు పోలేయని రాత్రి పదిన్నరకి ఏ ఊళ్ళో ఏ విలేజ్లో ఓట్లు ఇంకా పదిన్నర వరకు జరిగిందని, పదిన్నర వరకుతో ముగిసిందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. పదిన్నరకు ముగిసిపోవడం జరిగింది. అయిపోయిన తర్వాత పన్నెండు గంటలకు వాళ్ళు ఈ లిస్టు అనేది విడుదల చేయడం జరిగింది. విడుదల చేసిన తర్వాత పదిహేడు వేలు చిల్లర ఓట్లు ఎక్స్ట్రా చెప్పి మన నియోజకవర్గ ఈసీ గారు మళ్ళా రెండో లిస్టు విడుదల చేయడం కూడా జరిగింది. దీన్ని బయట చూస్తే హండ్రెడ్ పర్సెంట్ రిగ్గింగ్ జరిగిందనేసి ప్రజలందరికీ కూడా తెలియ తెలియవస్తుంది. అందరికీ నా మీద అభిమానంతో వచ్చి ఓటేసిన ప్రతి ఒక్క జనానికి నా హృదయపూర్వక నమస్కారం. కాకపోతే ఒక పార్టీ గెలిస్తే వేరే పార్టీ అభిమానులు ఇబ్బంది పడవలసి వస్తుందని అందరికీ తెలిసిన విషయమే. నేను కులాలతో కానీ మతాలతో కానీ రాజకీయాలతో కానీ ఏ పార్టీలో ఉన్న వ్యక్తి అయినా సరే నా దగ్గరకు వచ్చి సహాయం అడిగితే నేను వెంటనే స్పందించి వాళ్ళతో వాళ్ళకి నేను నాకు తోచిన సహాయం నేను చేస్తాను. కోర్టు ద్వారా అయినా లేకపోతే ఏదైనా ఇబ్బందులు ఉన్నా వాళ్ళకి ఏమి ఇబ్బందులు ఉన్నా నేను వెంటనే స్పందించి ప్రతి విషయంలోనూ వాళ్ళకి తోడుగా ఉండి ప్రతి విషయంలో వాళ్ళకి ప్రతి పని నేను చేయించి పెడతానని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా ఇప్పుడు ఎలక్షన్ జరిగే రెండు పదమూడో తారీఖుని అందులోనూ ఫస్ట్ ఉంటాను. ఈసీ ఈసీఐ గారు రాత్రి పదిన్నరకి ఎలక్షన్ క్లోజ్ అయిందని, పన్నెండు గంటలకే ఎలక్షన్ ఎన్ని ఓట్లు పోలయ్యాయి అనేది చెప్పడం జరిగింది. అది ఒక లక్ష ఒక లక్ష ఎనభై ఏడు వేల ఆరు వందల ముప్పై రెండు ఓట్లు పోలయ్యాయి అని చెప్పడం జరిగింది. దాని తర్వాత మన పిఠాపురం నియోజకవర్గ ఈసీ గారు రెండు లక్షల నాలుగు వేల ఎనభై ఒక ఎనిమిది వందల పదకొండు ఓట్లు పోలయ్యాయని తెలిసింది. అంటే ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని నేను వాళ్ళు పంపించిన లిస్టులోనే రెండు రకాల లిస్టులు ఉండడంతో ఇక్కడ రిగ్గింగ్ జరిగిందని నేను డౌట్ పడ డౌట్ పడుతున్నాను. అంతేకాకుండా ఇక్కడ తప్పనిసరిగా రిగ్గింగ్ జరిగిందని కూడా నేను కంపల్సరీ.